Hello friends, welcome to Crime Watch with Harshavardhan. Rajasthan రాష్ట్రంలోని బలోత్రా అనే ఒక గ్రామం. ఆ గ్రామంలోని ఒక వ్యక్తి ఒక చేతిలో కత్తి, మరో చేతిలో పెట్రోల్ బాటిల్ పట్టుకొని దారిని పోయే వారందరి మీద దాడి చేయడానికి ప్రయత్నించడం మొదలుపెట్టాడు. అక్కడున్న వారందరినీ భయభ్రాంతులు గురి చేయడం మొదలుపెట్టారు. ఇలా ఆ వ్యక్తి గత వారం 10 రోజుల నుంచి అదే విధంగా చేస్తూ ఉండటంతో పోలీస్ స్టేషన్కి ఫిర్యాదులు వెల్లువెత్తాయి. ఆ వ్యక్తి పేరు బాబురాం భీల్. బాబురాం భీల్ అదేవిధంగా గత 10 రోజుల నుంచి ఒక చేతితో కత్తి, మరో చేతిలో పెట్రోల్ బాటిల్ పట్టుకుని, ఇది పెట్రోల్ బాంబ్, మీ అందరి మీద వేస్తాను, మిమ్మల్ని అందరినీ చంపేస్తానని ఒక పిచ్చోడ్లాగా, ఉన్మాదిలాగా అక్కడ దారిన పోయే వారందరి మీద దాడి చేయడానికి ప్రయత్నించేవాడు. కొంతమందిని గాయపరిచాడు కూడా. అలా గత నెల అంటే జూలై 19వ తారీఖు బాబురాం భీల్ అదేవిధంగా ఒక చేతిలో కత్తి, మరో చేతితో పెట్రోల్ బాంబు పట్టుకొని, పెట్రోల్ బాటిల్ పట్టుకుని దారిన పోయే వారందరినీ అటకాయించి వాళ్ళ మీద దాడి చేయడానికి ప్రయత్నించడం మొదలుపెట్టాడు. పోలీసులు ఇమీడియట్గా అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఇమీడియట్గా పోలీస్ స్టేషన్ సమాచారం అందించారు. ఈ లోపల బాబురాం పక్కనే ఉన్న ఒక గవర్నమెంట్ స్కూల్కి ప్రవేశించి అక్కడ పనిచేస్తున్న ఇద్దరు టీచర్ని కత్తితో గాయపరిచాడు. అదృష్టవశాత్తు ఆ టీచర్లు ఇద్దరు తప్పించుకొని అక్కడి నుంచి బయటపడ్డారు. హుటాహుటిన ఆ టీచర్లు ఇద్దరిని హాస్పిటల్కి తరలించారు. ఆ తర్వాత బాబురాం ఆ స్కూల్లోని ఒక తరగతి గదిలోకి ప్రవేశించాడు. తలుపులు వేసేశాడు. లోపల దగ్గర దగ్గర 20 నుంచి 25 మంది చిన్న పిల్లలు, విద్యార్థులు ఉన్నారు. బయట ఉన్న వారందరికీ గుండెలు జారిపోయాయి. లోపల తలుపులు వేసేశాడు. ఆ కత్తి ఉంది, పెట్రోల్ బాటిల్ ఉంది. లోపల ఉన్న చిన్నారుల్ని చంపేస్తాడా, గాయపరుస్తాడా, ఏం చేస్తాడని బయట ఉన్న వాళ్ళందరూ టెన్షన్తో చచ్చిపోతున్నారు. ఈ లోపల పోలీసులు వచ్చారు. మొత్తానికి కష్టపడి చాకచక్యంగా బాబురాముని అదుపులోకి తీసుకున్నారు. అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత, బాబురాం, నువ్వు ఈ విధంగా ఎందుకు చేసావురా? నీకు నీ ఊళ్ళో స్థలాలున్నాయి, పొలాలున్నాయి, నువ్వు మంచివాడన్న సంగతి మాకు తెలిసింది. నువ్వు ఈ విధంగా ఎందుకు చేశావని అడిగేసరికి బాబురాం, సార్, నేను గత 6 నెలల నుంచి ఇదే విధంగా ఎంతోమందిని తిట్టాను, కొట్టాను, గాయపరుస్తున్నాను, నేను క్రైమ్స్ చేస్తున్నాను. నేను ఇదంతా మీకోసమే చేశాను సార్. కానీ మీరేంటి సార్ చాలా లేటుగా వచ్చారు? ఎప్పుడో వచ్చి నన్ను అరెస్ట్ చేయాల్సింది. సినిమాలో పోలీసులు లాస్ట్ వచ్చినట్టుగా వచ్చి you are under arrest అని నన్ను తీసుకొచ్చారు అని చెప్పేసరికి షాక్ అవడం పోలీసుల వంతైంది. అదేంట్రా బాబురావు, ఎవడైనా క్రైమ్ చేసిన తర్వాత పోలీసు నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తారు. నువ్వేంటి పోలీసులు ఎప్పుడెప్పుడు వచ్చి అరెస్ట్ చేస్తారని చెప్పి నువ్వు ఎదురు చూస్తున్నావు? అసలు ఏంటి, ఏం జరిగింది మొత్తం చెప్పానంటే, సార్ ఫస్ట్ ఇది చెప్పండి, మీరు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు కదా అంటే, నమోదు చేశాంరా, నీ పేరు బాబురాం, నీ తండ్రి పేరు ఫలానా, నువ్వు ఫలానా ఊరికి చెందినవాడివి, నీ ఏజు, ఇదంతా మేము చేసేసాము, ఎఫ్ఐఆర్ నమోదైంది, ఇక మార్చడానికి వీల్లేదు, మేము కోర్టులో ప్రవేశపెడతాం, నీకు బెయిల్ కూడా దొరకదు, నీకు జైలు శిక్ష తప్పకుండా పడుతుందని చెప్పేసరికి బాబురాం ముఖం ఆనందంతో వెలిగిపోయింది.
పోలీసులు ఇదేంటి జైలు శిక్ష అంటే ఎవడైనా భయపడతాడు, వీడి మొహం ఏమిటో ఆనందంతో వెలిగిపోతుంది, అసలు ఏంటి బాబురావు, అసలు ఏంటి నీ ఉద్దేశం ఏంటి, అసలు ఎందుకు ఇదంతా చేశావు అని అడిగితే బాబురావు టకటక టకటక తనకి జరిగిన అనుభవాలన్నీ చెప్పేసరికి షాక్ అయ్యారు పోలీసులు. బాబురాం పోలీసులతో, సార్, 6 నెలల క్రితం వరకు నేను అందరిలాగా బాగానే ఉండేవాడిని. 6 నెలల క్రితం ఒక పని నిమిత్తం నేను సిటీకి వెళ్ళాను. పని అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఊరికొచ్చాను. ఊరికొచ్చిన తర్వాత నాకు కొంత డబ్బు అవసరమైంది. దాంతో నాకున్న కొద్ది స్థలాన్ని, కొంత పొలాన్ని అమ్మాలని నిర్ణయించుకుని రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళాను. కానీ ఆ రిజిస్ట్రేషన్లో ఉన్నటువంటి ఆఫీసర్సు నేను పేపర్ల మీద సంతకం పెట్టడానికి వీల్లేదన్నాడు. ఎందుకని అడిగితే, బాబురాం నువ్వు చచ్చిపోయావు, నీ డెత్ సర్టిఫికేట్ మా దగ్గర ఉంది, మరి అటువంటిది నువ్వు సంతకం ఎలా పెడతావు, నువ్వు చచ్చిపోయావు కాబట్టి నువ్వు సంతకం పెట్టడానికి వీల్లేదనేసరికి నేను షాక్ అయ్యాను. స్టార్టింగ్లో ఆఫీసర్లు ఏమన్నా జోక్ చేస్తున్నారేమో అనుకున్నాను, కానీ వాళ్ళు సీరియస్గానే చెప్పడంతో, అదేంటి సార్ నేను బతుకున్నాను, నేను చచ్చిపోవడం ఏంటి సార్, నేను మీ ఎదురుగా ఉన్నాను, మాట్లాడుతున్నాను, అటువంటిది నేను చచ్చిపోయానంటే ఏంటి సార్, ఆ డెత్ సర్టిఫికేట్ ఏంటి అంటే, అదంతా మాకు తెలియదు బాబురావు, నువ్వు చచ్చిపోయావు అని డెత్ సర్టిఫికేట్ మా దగ్గర ఉంది, కాబట్టి నువ్వు బతికున్నట్టుగా ఏదైనా సర్టిఫికేట్ తీసుకురా, అప్పుడే నువ్వు పేపర్ల మీద సంతకం పెట్టడానికి మేము ఒప్పుకుంటామని చెప్పేసరికి నాకు ఏం చేయాలో పాల్పోలేదు. సరే అని చెప్పి నేను ఇంకొక ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళు కూడా ఇదే విధంగా చెప్పారు, బాబురావు నువ్వు చచ్చిపోయావు, డెత్ సర్టిఫికేట్ మా దగ్గర ఉంది, కాబట్టి నువ్వు బతుకున్నట్టుగా నువ్వేమైనా సర్టిఫికేట్ తీసుకురా అంటే నేను ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. నా కుటుంబ సభ్యులు, ఊళ్ళో వాళ్ళందరూ నేను బతుకున్నట్టుగా అందరూ ఒప్పుకుంటున్నారు, కానీ గవర్నమెంట్ ఆఫీసర్లు ఒప్పుకోవట్లేదు. వాళ్ళందరూ నువ్వు చెప్తే సరిపోదు, ఆన్ పేపర్ మీద నువ్వు బతుకున్నట్టుగా మాకు ఏదైనా సర్టిఫికేట్ తీసుకురా, మాకు చూపించు అంటే నాకేం చేయాలో అర్థం కాలేదు. ఇదే టైంలో బాబురావు ఒక సినిమా చూశాడు. ఆ సినిమా పేరు కాగజో జాలీ ఎల్ఎల్బి అని అనుకుంటా. ఆ సినిమాలో హీరో కూడా తాను చచ్చిపోయానని చెప్పి గవర్నమెంట్ ఆఫీసర్లు డెత్ సర్టిఫికేట్ చూపించడంతో ఆ హీరోకి ఏం చేయాలో అర్థం కాక క్రైమ్స్ చేయడం మొదలుపెట్టాడు. కిడ్నాప్లు అవన్నీ చేశాడు. ఆ తర్వాత పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేసి కోర్టులో సబ్మిట్ చేస్తే కోర్టులో ఉన్నటువంటి జడ్జి ఆ హీరోకి నీ పేరు పలానా, నీ తండ్రి పేరు పలానా, నువ్వు పలానా ఊరికి చెందినవాడి, నీ ఏజ్ ఇంత అని చెప్పి జైలు శిక్ష విధించాడు. దాంతో ఆన్ పేపర్లో సాక్షాత్తు కోర్టు జడ్జే తన పేరు అన్ని వివరాలను చెప్పేసరికి పేపర్ల మీద తాను బతికున్నట్టుగా కోర్టు జడ్జే ఒప్పుకోవడంతో ఇక చేసేదేమీ లేక అందరూ ఒప్పుకున్నారు. ఈ సినిమా చూసిన తర్వాత బాబురాం కూడా ఒక ఆలోచన వచ్చింది. ఇక అప్పటి నుంచి క్రైమ్స్ చేయడం మొదలుపెట్టాడు. ఒక చేతిలో కత్తి, మరో చేతిలో పెట్రోల్ బాటిల్ పట్టుకుని దారిని పోయే అందరి మీద దాడి చేస్తున్నాడు, గాయపరుస్తున్నాడు, తిడుతున్నాడు, కొడుతున్నాడు. పోలీసులు వచ్చి ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేస్తారని ఎదురు చూస్తున్నారు, కానీ పోలీసులు పెద్దగా పట్టించుకోలేదు. చివరికి 6 నెలల తర్వాత గత నెల జూలై 20 తారీఖు మొత్తానికి బాబురావుని అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేశారు.
ఆ తర్వాత బాబురాం పోలీసులతో నన్ను అరెస్ట్ చేశారు. ఇదంతా విన్న పోలీసులకి, సరే బాబురాం, నువ్వు ఇదంతా చేయడం ఎందుకు, సరాసరి పోలీస్ స్టేషన్కి వచ్చి నువ్వే లొంగిపోయి నేను ఫలానా క్రైమ్ చేశాను, లేదా పోలీసులు ఒకటి పీకి నేను క్రైమ్ చేశాను చెప్తే సరిపోతుంది కదా, ఇంత చేయాల్సిన అవసరం ఏముంది అని అడిగితే, అద్దెద్దే అలా కుదరదు సార్, అలా చేశానంటే నేను యాక్టింగ్ చేస్తున్నానన్న సంగతి మీకు తెలిసిపోతుంది, దాంతో మీరు పట్టించుకోరు. నేను యాక్షన్లో ఉండగా మీరు వచ్చి నన్ను అరెస్ట్ చేస్తే అప్పుడు మీరు ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు, కోర్టులో సబ్మిట్ చేస్తారు. ఇప్పుడు నేను యాక్షన్ చేస్తుండగా వచ్చారు, నన్ను పట్టుకున్నారు, ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, కోర్టులో సబ్మిట్ చేస్తారు. రేపొద్దున కోర్టు జడ్జి కూడా నా పేరు చెప్తారు, నా తండ్రి పేరు చెప్తాడు, నా వయసు చెప్తాడు, నేను ఏ ఊరో చెప్తాడు, నాకు శిక్ష విధిస్తాడు. అబ్బా, నాకు ఇంతకంటే కావాల్సిందేమని చెప్పేసరికి పోలీసులకి నవ్వాలో ఏడవాలో అర్థం కాక ఈ విషయం పై అధికారులకు తెలిసి నిజంగా బాబురాం ఈ విధంగా ఎందుకు చేశాడు ఏంటని ఆరా తీశారు. ఆరా తీస్తే బాబురాం శత్రువులు కొంతమంది బాబురాం స్థలాల్ని పొలాల్ని కాజేయడానికి బాబురాం ఊళ్ళో లేని టైంలో ప్రభుత్వాధికారులతో కుమ్ముక్కై వాళ్ళకి లంచం ఇచ్చి డెత్ సర్టిఫికేట్ అది సృష్టించి ఆ విధంగా బాబురాం తన పొలాల్ని స్థలాల్ని అమ్మకుండా చేయాలన్న ఉద్దేశంతో ఆ విధంగా చేశారని ఆరా తీసిన పోలీసులకి తెలిసి మొత్తానికి బాబురాం తాను పేపర్ల మీద బతికుండడం కోసం ఇవన్నీ చేశాడని అర్థం చేసుకుని మొత్తానికి బాబురాంకి నువ్వు బతికే ఉన్నట్టుగా సర్టిఫికేట్ మొత్తానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఇచ్చింది. కాకపోతే బాబురాం గత 6 నెలల నుంచి కొంతమందిని గాయపరిచాడు. ముఖ్యంగా జూలై 19 తారీఖు ఇద్దరు టీచర్లని కత్తితో గాయపరిచినందుకు కేసు అది నమోదు చేశారు. బహుశా బాబురాంకి జరిమానా లేదంటే కొద్దిపాటి శిక్షతో బయటపడొచ్చు. కానీ బాబురాం మొత్తానికి తాను అనుకున్నది సాధించి పేపర్ల మీద తాను బతికి ఉండడం కోసం తాను పడ్డ కష్టానికి మొత్తానికి ఫలితం తెచ్చుకున్నాడు. అలా అప్పుడప్పుడు మన సిస్టంలో అటువంటి ప్రభుత్వాధికారులు అటువంటి తీరుతెన్నులు చూసి వాళ్ళ లీలలు చూసి నవ్వాలో ఏడవాలో మీరే డిసైడ్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మరో వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.